Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దర్శి నియోజకవర్గ మండల కేంద్రంలో డిగ్రీ కాలేజీ అవసరం ఎంతైనా ఉందని దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి IT శాఖ మంత్రులు నారా లోకేష్కి విన్నవించడం జరిగింది. ఈ సందర్భంగా ఉండవల్లిలో సోమవారం డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, యువనేత డాక్టర్ కడియాల లలిత్ సాగర్లు అభివృద్ధి కార్యక్రమాలు, పార్టీ నిర్మాణం, సభ్యత్వ నమోదు పలు అంశాలపై లోకేష్తో సుదీర్ఘంగా అరగంట పాటు చర్చించారు. ఆనాడు యువగళం పాదయాత్రలో మనం ఇచ్చిన మాట ప్రకారం డిగ్రీ కాలేజీ నిర్మాణాన్ని చేపట్టాలని ఈ సందర్భంగా ఆయన తెలియజేయడం జరిగింది. స్థానిక కురిచెడు రోడ్డులో డిగ్రీ కాలేజీకి అవసరమైన ప్రభుత్వ స్థలాన్ని కూడా 6 ఎకరాలు కేటాయించామని తెలియజేశారు. గత వైసీపీ హయాంలో డిగ్రీ కాలేజీ నిర్మాణానికి ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని తెలిపారు. నియోజకవర్గ కేంద్రమైన దర్శిలో డిగ్రీ కాలేజీ అవసరాన్ని వివరించారు.
వెనుకబడిన ప్రాంతం 5 మండలాలలో జూనియర్ కాలేజీలతో ఉన్న ఈ ప్రాంతానికి ఉన్నత విద్య, డిగ్రీ, సాంకేతిక విద్యలు లేకపోవడం వల్ల ఒంగోలు, ఇతర ప్రాంతాలకు విద్యార్థులు వెళ్లాల్సిన పరిస్థితులు ఉన్నాయని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి వివరించారు. దీనిపై IT శాఖ మాత్యులు లోకేష్ సానుకూలంగా స్పందించి వెంటనే అంచనాలు రూపొందించి పంపించాలని, త్వరలో దర్శి ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం డిగ్రీ కాలేజీ కల నెరవేరుస్తానని హామీ ఇవ్వడం ఎంతో ఆనందంగా ఉందని డాక్టర్ లక్ష్మి వివరించారు. అదేవిధంగా నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలపై కూడా చర్చించారు. అన్నా క్యాంటీన్ నిర్మాణం, కోల్డ్ స్టోరేజ్ నిర్మాణం, టీటీడీ కళ్యాణ మండపం నిర్మాణం, రోడ్ల నిర్మాణాలు, ప్రభుత్వ ఆసుపత్రిలో వసతులు, గురుకుల ప్రాథమిక పాఠశాలలో అవసరమైన వసతులు వంటి వాటిపై సుదీర్ఘంగా చర్చించి ప్రభుత్వ పరంగా సహకరించాలని కోరారు. దీనిపై లోకేష్ సానుకూలంగా స్పందించి కూటమి ప్రభుత్వం అభివృద్ధి ప్రభుత్వమని, ప్రజల అవసరాలు తీర్చడమే మన లక్ష్యమని ఆయన వివరించారన్నారు. ముఖ్యంగా విద్యాపరంగా డిగ్రీ కాలేజీ నిర్మాణానికి హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ అటు పార్టీ కార్యక్రమాల పరంగా సభ్యత్వ నమోదులోనూ ప్రభుత్వ పథకాల అమలు పనితీరుపై దర్శి ఇన్ఛార్జిగా డాక్టర్ లక్ష్మి చేస్తున్న కృషిని లోకేష్ అభినందించారు. మీ భవిష్యత్తుకు భరోసా నాది. కూటమి ప్రభుత్వ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు చేరువయ్యేందుకు, పార్టీని అభివృద్ధి చేసేందుకు మీరు చేస్తున్న కృషిని అభినందిస్తున్నామని అన్నారు. అదేవిధంగా నియోజకవర్గంలో టీడీపీ కార్యాలయం నిర్మాణానికి స్థలం కేటాయించాలని, నిర్మాణ బాధ్యత నేను తీసుకుంటామని డాక్టర్ లక్ష్మి లోకేష్ దృష్టికి తీసుకెళ్లగా, జిల్లా స్థాయిలో ముందు కార్యాలయాలు ఏర్పాటు చేశాక నియోజకవర్గం స్థాయిలో కార్యాలయాల ఏర్పాటుకు చర్యలు తీసుకుందామని లోకేష్ తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మి, డాక్టర్ కడియాల లలిత్ సాగర్లు లోకేష్తో నేడు జరిగిన భేటీ ఎంతో సంతృప్తిగా ఉందని, దర్శి అభివృద్ధికి లోకేష్ ఇచ్చిన హామీ పట్ల కృతజ్ఞతలు తెలిపారు.